ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 6 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం మొదటి అధ్యాయం 16, 17 వచనాలు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. వ్యాఖ్యాన అంశం: రూతు అన్యురాలే, అయితే ఆమె ధన్యురాలు. నాలుగవ భాగం. రూతు అన్యురాలే, అయితే ఆమె ధన్యురాలు. చివరి భాగం. రూతు జీవితంలో 4 మెట్లు చూస్తున్నాం. మొదటిగా తీర్మానం, రెండవదిగా సేవ, మూడవదిగా నెమ్మది లేదా విశ్రాంతి చూశాం. నాలుగవ మెట్టు బహుమానం. బహుమానం ఎవరికి? ఒకేసారి ఒకే స్థాయి బహుమతి బోయజుకు, నయోమికి, రూతుకు లభించాయి. అందరికీ ప్రథమ బహుమతులే, అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కందుకు. బోయజును దేవుడు ఆశీర్వదించాడు తన కృపాకార్యాన్ని నెరవేర్చినందుకు. ఎఫ్రతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక అని అతని ఊరివారు ఆశీర్వదించారు. చూడండి, 4వ అధ్యాయం 12వ వచనం. ఆ మాట సత్యమే అయ్యింది. అతనిలో ప్రభువులో ఉన్న కనికరం, ధర్మశాస్త్రం పట్ల అభిలాష, కృప చూపే హృదయం ఉన్నాయి. అందుకే అతనికి బహుమతిగా ప్రజల్లో మంచి పేరు, ధనధాన్య సమృద్ధి, క్షేమం కలిగాయి. రూతుకు బహుమతి సంతానం. ఆ సంతానం యూదా తామారుకు కనిన పెరెసు సంతానంలాగా అభివృద్ధి చెందింది. నయోమికి నూతన జీవితమే బహుమతి. పొరుగువారన్నారు కదా, ఆమెకు కుమారుడు కలిగాడు అని. చూడండి, 4వ అధ్యాయం 17వ వచనం. బిడ్డను ఓబేదను ఆమె ఒడిలో ఉంచారు. ఆమె ఆ బిడ్డను తల్లిలా చాకింది. మొదటి అధ్యాయంలో చూస్తే ఆమె సంతానం లేని, వారసులు లేనిదిగా కనిపిస్తోంది. యెహోవా తనకు విరోధి అని, తన జీవితం చేదు అని ఆమె చెప్పుకొచ్చింది. ఈ చివరి అధ్యాయంలో ఆమె జీవితంలో ఊహించని మార్పులు జరిగాయి. ఆమెకు వారసుడు, ఆమెకి తిరిగి ఆస్తి, ఆమెకు ధన ధాన్య సమృద్ధి, ఆమె కోడలు ఓ ఇంటిది అయింది. మారా జీవితం మధురమైంది. ఆమె చచ్చి బ్రతికింది. ఇక ఎప్పటికీ విశ్వాసుల హృదయాల్లోనే ఉంటుంది.
క్రొత్త పంట ఇంటికొచ్చింది. యవలు గోధుమలు సమృద్ధి. కొత్త పంట పునరుద్ధానుడైన క్రీస్తుకు ముంగుర్తు. మన జీవితాల్లోకి క్రీస్తు వస్తే మనకి కొదువేముంది, కరువేముంది? రూతు ఫలించి ఓబేదును కన్నది. ఓబేదు నుండి యెష్షయి, యెష్షయి నుండి దావీదు, దావీదు వంశంలో యేసుక్రీస్తు వచ్చాడు. క్రీస్తు నీలో ఉన్నాడా? లోకంలో మనం ఉన్న కనిపించని యేసు మనలో కనిపిస్తూ ఉంటే మనం ఫలిస్తాం, బహుగా ఫలిస్తాం. మన ఫలం నిలిచి ఉంటుంది. రూతు గ్రంథంలో విమోచకుడుగా కనిపించే క్రీస్తు ముంగుర్తు. ధర్మశాస్త్రం ప్రకారం విమోచకుడికి 5 లక్షణాలు ఉండాలి. 1, బంధువు విమోచకుడి హక్కు కలిగి ఉండాలి. నరావతారి అయి క్రీస్తు ఈ హక్కును సంపాదించుకున్నాడు. హెబ్రీ పత్రిక 2:14 చూడండి. రెండవదిగా విమోచించడానికి ఇష్టపడి ఉండాలి. క్రీస్తు తన సమ్మతిని వెల్లడించాడు. మార్కు సువార్త 10:45, యోహాను సువార్త 10:10, అలాగే 6వ అధ్యాయం 37 వచనం చూడండి. మూడవదిగా విమోచించే సామర్థ్యం కలిగి ఉండాలి. బానిస మరొక బానిసను విడిపించలేడు కదా, అతడు స్వతంత్రుడై ఉండాలి. క్రీస్తు పాపరహితుడు, ఆయనపై మరణానికి అధికారం లేదు. ఆయన ధర్మశాస్త్రాన్ని హెచ్చించినవాడు. యెషయా గ్రంథం 42:41 చూడండి. నాలుగవదిగా వెల చెల్లించగలిగిన వాడై ఉండాలి. విమోచకుడుగా క్రీస్తు సంపూర్ణ వెలను అనగా తన ప్రశస్త రక్తాన్ని చిందించాడు. ఐదవదిగా తగిన ఆధారం లేదా రుజువు ఉండాలి. మన విమోచకుడు పునరుద్ధానం మహింపరచడయే దానికి తగిన రుజువు. రోమపత్రిక 4:25 చూడండి. శుభములతో వందనాలు.